జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
స్వామిలందరకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు అనగా బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి మునగపాక మండలం వాడ్రాపల్లి గ్రామంలో చిన్నరామకోవిలి వద్ద అత్యంత వైభవంగా శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాద్రినాథుడైన శ్రీమన్నారాయణ చంద్ర పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది గురుస్వాములు అలాగే దీక్షాపరులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క పూజలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం. రెండు రెండు స్వాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు సాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు స్వాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు సాములు వాడ్రాపల్లి పోదాము.
వాడ్రాపల్లి పోదాము, చంద్ర పూజ చేద్దాము.
వాడ్రాపల్లి పోదాము, చందన పూజ చేద్దాము.
వాడ్రాపల్లి పోదాము, చంద్ర పూజలు చేద్దాము.
వాడ్రాపల్లి పోదాము, చందన పూజ చేద్దాము.
చంద్ర పూజలు చేద్దాము, అప్పన్నను కొలుద్దాము.
రెండు రెండు సాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు స్వాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు సాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు స్వాములు వాడ్రాపల్లి పోదాము.
రెండు రెండు సాములు వాడ్రాపల్లి పోదాము.
ఇట్లు వాడ్రాపల్లి గ్రామం, చిన్నరామ కోవిల. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
చందన స్వామికి, Simhadri appanna స్వామికి, గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి. గజ్జల గణపయ్య నీకు వందనమయ్యా, మా బుజ్జి గణపయ్య వందనమయ్యా. గజ్జల గణపయ్య నీకు వందనమయ్యా, మా బుజ్జి గణపయ్య వందన.
నరసింహుడంటేనే పొంగిపోతాడు. ఆ, చిన్న చిన్న బాలుడు ప్రహ్లాద బాలుడు నరసింహుడంటేనే పొంగిపోతాడు. స్వామి ఒకసారి చేతులు పైకి. ఆ, గోవింద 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 హరే, గోపాల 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 హరే. స్వామి గోవింద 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 హరే, గోపాల గోపాల.
వేసిదరారా మనసును బాలక చేసి నీ మెడలో వేసిదరారా రఘుకుల తిలకారారా నిన్ను ముద్దులాడెదరా రఘుకుల తిలకారా.
నరసింహస్వామి వరాలిచ్చే దేవుడు అయ్యా.
వందనాలయ్యా నరసింహస్వామి వరాలిచ్చే దేవుడవయ్యా. వైకుంఠ వాసుడవు వరాలిచ్చే దేవుడవు,
వైకుంఠ వాసుడవు వరాలిచ్చే దేవుడవు,
పిలిచిన పలికేటి పాలకడలి సేవకుడు,
పిలిచిన పలికేటి పాలకడలి దేవుడవు,
వైకుంఠ వాసుడవు వరాలిచ్చే దేవుడవు,
వైకుంఠ వాసుడవు.
పువ్వుల తెచ్చిన పువ్వులలోన నీవే నరసింహ.
ఎక్కడ చూసినా నీవే నరసింహ, సర్వాంతర్యామి శ్రీ లక్ష్మీ నరసింహ.
పూజక తెచ్చిన పువ్వులలోన నీవే నరసింహ, పువ్వులు తెచ్చిన భక్తుల స్వామి నీవే నరసింహ.
పూజకు ఎక్కడ చూసినా నీవే నరసింహ, సర్వాంతర్యామి శ్రీ లక్ష్మీ నరసింహ.
కోయిల పాడిన రాగములోన నీవే నరసింహ, భక్తులు పాడిన కోయిలలోన నీవే నరసింహ.
ఎక్కడ చూసినా నీవే.
నమసూతమురారండి.
కళ్యాణము చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
ఆ దానికి దోసిడి పెంపులు బ్రోవై, రామును దోసిటి నీలకు రాసే, రామును దోసిటి నీలకు రాసే, ఆని ముచ్చులే తలంబ్రాలుగా.
పెంపులు బ్రోవై, నీలకు రాసై, నీలకు రాసై, ఎలుకో రామ మేలు చూడరా,
ఎలుకో రామ మేలు చూడరా.
కొండల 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 ఉన్నావు, సింహగిరి కొండల ఉన్నావు, నీవు అప్పన్న స్వామి.
కొండల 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 కొండలనున్నావు, సింహగిరి కొండలనున్నావు, నీవు అప్పన్న స్వామి.
ఏయ్, గణ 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 గంటలు కొడుతున్నాం. వాణ్ణి నువ్వు భక్తి చాటరా, జయ నరసింహ అంటే నువ్వు ముందుకు పదరా.
పుడితే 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 పుట్టాలే హిందువుగా, పుడితే పుట్టాలే హిందువుగా.
వరహ నరసింహుని భక్తునిగా,
వరహ నరసింహుని భక్తు. కాశీలోన తప్పాలు జగన్నాథ,
కాలికే తగిలాయి జగన్నాథ,
కాలికే తగిలాయి జగన్నాథ,
ఏవయ్యా మెట్లెక్కి జగన్నాథ,
ఏవయ్యా మెట్టెక్కి జగన్నాథ,
నీ కొండకు వస్తున్నాం జగన్నాథ,
నీ కొండకు వస్తున్నాం జగన్నాథ.
ఈ లక్షలాది భక్తుల కోరికలు తీర్చే వరాలు ఇవ్వడానికి.
బయలెల్లే బయలెల్లే అదిగో
బంగారు పల్లకిలో.
లక్షలాది భక్తులు కోరికలు తీర్చి వరాలు ఇవ్వడానికి వస్తున్న బయలుదేరి.
కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. జై శ్రీరామ.
అల్లన్న శబ్దాలు ఆదివేశండు.
వల్లో నారాయణల్లో సాయత్త బంగారు సాయి గలవాడు.
హరి హరి అల్లో నారాయణ అల్లో సాయత్త బంగారు సాయగలవాడు.
అల్లో నారాయణల్లో గణనాథిని పూజ గణమగా చేసే.
హరి హరి అల్లో నారాయణ అల్లో గణనాథని పూజ ఘనముగా చేసి.
అల్లో నారాయణల్లో నారాయణ శ్రీమన్నారాయణ హరే.
హరి హరి అల్లో నారాయణ అల్లో నారాయణ శ్రీమన్నారాయణ.
అట్లే కదా స్వామి, అట్లే కదా అందరూ కూడా. అల్లో నారాయణల్లో నారాయణందులో నల్ల నా హలో
హరి హరి నారాయణ శ్రీమన్నారాయణ.
అల్లో నా అల్లో నారాయణల్లు భద్రి అల్లో నారాయణల్లు అల్లో నారాయణల్లు అల్లన్న
హరి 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 అల్లన్న శబ్దాలు ఆదివేశండు.
అల్లో నారాయణల్లో మత్స్యవతారుడికి పాలాభిషేకం.
హరి హరి అల్లో నారాయణ అల్లో మత్స్యావతారుడికి పాలాభిషేకం.
అల్లో నారాయణల్లో లక్ష్మమ్మ తల్లికి పాలాభిషేకం.
అల్లో నారాయణ అల్లో లక్ష్మమ్మ తల్లికి పాలాభిషేకం.
అల్లో నారాయణల్లో కొండ
హరి హరి కొండ మేలున్నావ కోదండ రామ.
వల్లో నారాయణల్లో కోట దెవ్వల పైన ఎలుగచున్నా.
హరి హరి కోడెలెవ్వల పైన వెలుగుతున్నాడు.
రల్లో నారాయణల్లో కూర్మావతారుడికి పెరుగాభిషేకం.
హరి హరి అల్లో నారాయణ అల్లో కూర్మావతారుడికి పెరుగాభిషేకం.
వల్లో తల్లికి పెరుగాభిషేకం.
అవతారము పరాక్రమందున పరసారమయ్య చల్లని తండ్రి అప్పన్న, చక్కని తండ్రి అప్పన్న, కుమరవాడ అప్పన్న, చల్లని తండ్రి అప్పన్న, చక్కని తండ్రి అప్పన్న, కుమరవాడ అప్పన్న, మాయవేల్ప అప్పన్న, నిన్ను నమ్ముకోనప్పన్న నీ మాల అప్పన్న, మాయవేల్ప అప్పన్న, నిన్ను నమ్ముకోనప్పన్న నీ మాలలు వేసామప్పన్న, మాలలు దుర్గావతార పెద్దలు ఇవ్వయ్య, చల్లని తండ్రి దుర్గావతార పెద్దలు ఇవ్వయ్య, చల్లని తండ్రి. పది అవతారము కల్కావతార కష్టాలు దిగయ్య, చల్లని తండ్రి అప్పన్న, చక్కని తండ్రి అప్పన్న.